భూమి దుందలంగా తిరిగిద్ది, మేమంతే ఎంతో చూపిస్తాం రేపు అధికారంలోకి వస్తే. ఛీ సారీ, దేవినేని అవినాష్ మాట్లాడుతున్నాడు. భూమి గుండ్రంగా తిరుగుద్ది, మేమంటే ఏంటో చూపిస్తాం, ప్రజాస్వామ్యం అంటే మీకు లెక్కలేదా, ప్రజాస్వామ్యంలో రేపు మేమంటూ వస్తే మేమంటూ వస్తే మీ పరిస్థితి ఏంటి అని చెప్పేసి మాట్లాడుతున్నాడు మన తుప్పర్ల సేద్యం స్టార్ అవినాష్. అవినాష్ చెప్పేది ఏంటంటే భూమి దుందలంగానే ఉంటుంది, భూమి తిరుగుతానే ఉంటుంది. మొన్న మీరు తిప్పారు కాబట్టి ఇప్పుడు మనోళ్ళు తిప్పుతున్నారు, తేడా ఏం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు తెలుసుకో, నువ్వు ప్రజాస్వామ్యం గురించి నువ్వు మాట్లాడమాక, ఎందుకంటే నువ్వు ప్రజాస్వామ్యాన్ని గురించి మాట్లాడే అర్హత నీకు లేదని నేను అనుకుంటున్నా. రెండు వేల పద్నాలుగులో మనోడు కాంగ్రెస్ పార్టీ తరఫున అంటే ఎమ్మెల్యే కావాలని చాలా కుతూహలంగా ఉంది. ఎందుకంటే ఈయన ఆయన అద్భుతమైనటువంటి ప్రసంగాన్ని అసెంబ్లీలో వినిపించాలి, అసెంబ్లీలో అందరి చేత మార్కులు కొట్టేయాలి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలంతా కూడా ఈయన మాట్లాడినటువంటి భాషని భాషను అర్థం చేసుకొని ఆహా అవినాచో, ఓహో అవినాచో, ఏం పని చేస్తున్నాడు ఈ అవినాచో, మంచి అవినాచో ఈ అవినాచో అని చెప్పేసి చూడాలనేటువంటి అంటే విని ఆనందపడిపోవాలని చెప్పేసి మన దేవినేని అవినాష్కి చాలా కుతూహలంగా ఉంది. అయితే పాపం రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేశాడు. ఆ పార్టీ పోతా పోతా ఈయన కూడా తీసుకొని పోయింది దాంతోపాటు. సరే, రెండు వేల పద్నాలుగు అయిపోయిన తర్వాత మనోడు చిల్లాగోడిగా కృష్ణానదిలో కృష్ణలంక బీ కృష్ణలంకలో గోలీకాయలు ఆడుకుంటుంటే వాళ్ళ నాయన చూసి, అరే ఇది ఎట్రా బాబు చాలా ఇబ్బందిగా ఉంది, ఎట్టాగో కాంగ్రెస్ పార్టీ ద్వారాలు మూసిపోయే రాష్ట్రంలో ప్రయోజనం లేదు, ఎట్టో కట్ట మనోడు తీసుకుపోయి ఏదో ఒక పార్టీలో వేయాలి అని అంటే ఆ ఓడిపోయిన దగ్గర నుంచి ఇంటికి పోయి నానా నేను ఎమ్మెల్యేనవుతా, నానా నేను ప్రజాప్రతినిధినవుతా, నానా నేను ప్రజాప్రతినిధినవుతానని ఒకటే గిలుతా ఉన్నాడు అంట నెహ్రూ గారిని. అప్పుడు నెహ్రూ గారు ఏం చేయాలరా నాయనా, ఈయన చూస్తేనేమో ఈ పరిస్థితిలో ఉన్నాడు, ఏం చేయాలి ఏంది అసలు నిద్రపోనటువంటి పరిస్థితిలో ఉన్నాడు, రేయం బగల కలవరెత్తా ఉన్నాడు, అది ఇది అని చెప్పేసి ఎన్నో కాలం నాడు చంద్రబాబు నాయుడుతో ఉన్నటువంటి వైరుధ్యాన్ని కూడా పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారికి ఒక ఇన్ఫామ్ చేశారంట, దేవినేని నెహ్రూ గారు పార్టీలోకి వస్తారంట అని చెప్పి చెప్పారంట. చెప్పడంతో సరే చంద్రబాబు నాయుడు గారు కూడా రమ్మని చెప్పండి, బ్రహ్మాండంగా ఆయన ఆహ్వానిద్దామని చెప్పాడు. అప్పుడు నెహ్రూ గారు అనుకున్నారంట, అరే రే ఇన్ని రోజులు చంద్రబాబు నాయుడు మీద నేను విమర్శలు చేశాను, మామూలుగా మాట్లాడాను, పోరాడాను, ఎప్పుడైతే నన్ను పిలు పిలుస్తా నేను వస్తానని చెప్పగానే రమ్మని చెప్పేసి అంత చక్కటి ఆహ్వానం పలికాడని చెప్పేసి వెళ్ళిన తర్వాత నెహ్రూ గారు చంద్రబాబు గారితో ఒక మాట అన్నారంట.
రాజకీయపరమైనటువంటి విమర్శలు చాలా చేసుకున్నాము, నా గుండా మీరు ఏదైనా ఇబ్బంది పడి ఉంటే క్షమించాలి, మన్నించాలని చెప్పానంటే, రాజకీయాలు అన్నాక విమర్శలు ప్రతి విమర్శలు ప్రతిదీ ఉంటుంది, నాకు నువ్వు బ్రదర్ లాంటోడివి అని చెప్పి చెప్పిన తర్వాత అప్పుడు మనోడు నానా చంద్రబాబు అంకులు, చంద్రబాబు అంకులు అంటే చంద్రబాబు కాదురా నాన్న, చంద్రబాబు అంకులు, మనోడు సార్ మరి వాళ్ళ రాజకీయ భవిష్యత్తు నువ్వే తీర్చిదిద్దాలి, నీ బిడ్డలాంటోడు నీ చేతిలో పెడుతున్నా అని చెప్పి చెప్పాడంట. సరే, చంద్రబాబు నాయుడు గారు కూడా నెహ్రూ గారి మీద అంటే అమితమైనటువంటి ప్రేమ, ఏదో రాజకీయ వైరుధ్యం కానీ వాళ్ళిద్దరి మధ్య వ్యక్తిగతంగా ఎటువంటి వైరు వైషమ్యాలు లేవు. సరే, అమితమైనటువంటి ప్రేమతోటి దాందే ఉందిలే నెహ్రూ, నీ బిడ్డ రాజకీయ భవిష్యత్తును చూసుకునే బాధ్యత నేది నాది అని చెప్పి చెప్పాడు. చెప్పిన తర్వాత నెహ్రూ గారు అక్కడ ఆయనకు లభించినటువంటి గౌరవ వందనాలతోటి ఇంకా చచ్చిపోతే తెలుగుదేశం పార్టీ జెండా కప్పుకొని చచ్చిపోతానని చెప్పాడు పాపం ఆయన. మరి ఆయన మాట వరుస కన్నాడో లేకపోతే దాన్ని ఎవడు అంటాడు కదా, రాబోయే సందర్భాలను ఊహించన్నాడో తెలియదు కానీ మొత్తం మీద పాపం ఆయన అలాగే చనిపోయారు. తెలుగుదేశం పార్టీ జెండా కప్పుకొని ఆయన చనిపోయారు. ఆ తర్వాత అవినాష్ని తెలుగు రాష్ట్ర యువ అధ్యక్షులుగాను ప్రకటించారు అప్పట్లో. ఇక ఆయనకి రాజకీయాల వైపు అడుగులు దిద్ది అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్తున్న సమయంలో రెండు వేల పంతొమ్మిదిలో మనోడికి అసలు బ్యాట్సే సరిగ్గా పట్టుకొని చేత కాదు. అలాంటోడిని వీడు సిక్సర్ కొట్టేవాడు అనుకొని చెప్పి పోయి పోయి ఆ గుడివాడ కొడాలి నాని దగ్గర పడేశారు. అక్కడ మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ యంగ్స్టర్స్ అంతా కూడా కమాన్ అవినాష్, కమాన్ అవినాష్, నువ్వు బా సిక్స్ కొట్టాలి, సిక్స్ కొట్టాలి, సిక్స్ కొట్టాలంటే ఏ సిక్స్లు కొట్టలేదు కానీ ఏదో కొట్టుకొని జారిపడ్డా సరే ఏది ఏమైనా మనోడు కదా బయటపడితే ఎట్లే అని చెప్పి అన్ని రకాలుగా కూడా ప్రోత్సహించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏం దరిద్రం కా తెలుగుదేశం పార్టీకి కూడా వ్యాపించింది. ఆయన పోయేది కాక పార్టీ కూడా పోయింది. మొత్తం మీద ఇరవై మూడు సీట్లకు పరిమితమైంది. మనోడు ఏడ కాలు పెడతాడా ఆ పార్టీలే భూస్థాపితం అయిపోతుంది. ఆ కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం అయిపోయింది. తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు సీట్లు ఘోర పరాజయం వచ్చేసింది. మనోడు కూడా యాజ్ it ఈజ్గా గుడివాడలో ఓడిపోవటం జరిగింది. ఓడిపోయిన తర్వాత మరి ఆల్రెడీ పదవి ఇచ్చాం కదా, ఇచ్చిందిగా తెలుగు యువత పదవి ఉంది, అన్నీ ఉన్నాయి. సరే ఓడిపోతే ఓడిపోని, ఓటమిలో రాజకీయాల్లో గెలిపోవటం సహజమే కదా. ఇక మనోడు ఒక ఐదారు నెలలు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. తర్వాత సడన్గా వైసీపీ కండా కప్పుకున్నాడు. కండా కప్పుకొని వాళ్ళ నాన్న చంద్రబాబు నాయుడు గారి దగ్గర నా బిడ్డ భవిష్యత్తు నీదే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు అని చెప్పారు.
అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ గుడివాడలో అవినాష్ ఓడిపోవటం కొంత రకంగా పాపం బాధపడ్డాడు, ఎక్కువగా బాధపడ్డాడు. అరే ఫస్ట్ టైం నెహ్రూ బిడ్డ వచ్చినాడే, గెలుచుంటే ఒక రకంగా వేరే ఉండేదే. సరే, రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన ఫ్యాన్ ప్రభంజనంలో మనం అందరం ఓడిపోయాం. గెలిపోవటం సహజమే కదా, ఓడిపోతే కుంగిపోకూడదు, గెలిస్తే పొంగిపోకూడదు. ఖచ్చితంగా ప్రజల నిర్ణయాన్ని మనం శిరసా వహించాలి. ఇక ఇక ఆరు నెలల్లో మనోడు వైసీపీ జెండాకి ఎక్కాడు. అక్కడి నుంచి మొదలు పెట్టాడు మనోడు ప్రజాస్వామ్యానికి పరిరక్షించడం బాధ్యతల్ని. ఆ నుంచి ఏదో ఆయనకి విజయవాడ గద్దె రామ్మోహన్ రావు మీద పోటీ చేసే అవకాశం కల్పిస్తానని జగన్మోహన్ రెడ్డి హామీ ఇవ్వటంతో ఇంకా గుడివాడ అంతా సర్దేసుకొని మనోడు విజయవాడ మొత్తం పెట్టాడు. మక్కం పెట్టి ఈడ ఇంకా మామూలుగా కాదనుకో, ఇంకా ఈయన ప్రజాస్వామ్యం గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాడు కదా, కన్న తల్లి లాంటి తెలుగుదేశం పార్టీ దేవాలయం వంటి పార్టీ కార్యాలయం మీద మనుషులు పంపించి దాడి చేయించిన ఈ తుప్పర్లోడు వీడి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నాడంటే ఇక మనం చెప్పాలి, సాని సంసారికి నీతులు చెప్పిందంట, పక్క మగుళ్ళని ఎట్లా కన్ను కొట్టకుండా ఉండాలో సంసారికి చెప్పిందంట సాని. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, అయ్యా ప్రతిపక్షం, వన్ టైం నేను చెప్తున్నా, నీ జీవిత టైంలో నువ్వు ఎమ్మెల్యే కాలేవు, నీ లైఫ్ టైం ట్రై చేసుకోరా భయ్, నువ్వు ఎమ్మెల్యే కాలేవు. నెహ్రూ గారు ఉంటే గుండె పగిలి చిచి ఇంత ఇంత చాతగాని కొడుకు నా కడుపును పుట్టాడా అని చెప్పి బాధపడేవాడు. దేవాలయం పార్టీ దేవాలయం లాంటి పార్టీ మీద కార్యాలయానికి నువ్వు మనుషుల్ని పంపించి దాడి చేయించావు. ఇంకా సిగ్గు లేకుండా రేపంటూ మా టైం రాదా, మొన్న మీ టైం వస్తే తిప్పావుగా, అందుకే ఇప్పుడు తిప్పుతున్నారు, కింద పైన పెట్టి తిప్పుతున్నారు బాగా. ఇంకా కాస్త కూస్త ఎక్కడ నెహ్రూ గారి కొడుకు అని చెప్పేసి కొంత సానుభూతి చూపిస్తున్నారు. లేకపోతే ఈ పార్టీకి ఎప్పుడో కార్యాలయం మీద దాడి చేసినందుకు లోపల తీసుకెళ్ళి మింగితే ఇంకా జీవితకాలంలో బయటికి రాలేవు, వచ్చే ఛాన్సులు కూడా ఉండవు నీకు అసలే. నేను నేను చెప్పేది ఏంటంటే, నీ చరిత్ర ఎవడో అంటాడు కదా, మేనల్లుడి బుద్ధులు మేనమామకు తెలియకనా అన్నట్టు నీ పుట్టక నీ బుద్ధి ఏందో మాకు తెలియకనా. నువ్వు ఇవాళ బయటకు వచ్చి మీడియా ముందుకు వచ్చి ప్రజాస్వామ్యం, డెమోక్రసీ ఇవన్నీ ఎవడి కోసం చెబుతున్నావు? ఎవడు పిచ్చోడని చెబుతున్నావు? ఆడ డివిజన్లో మహిళ నామినేషన్ ఇస్తే ఆమె మీద దాడి చేయడానికి వెళ్ళారు కార్పొరేటర్కి. మీ నాయన చరిత్రలో అలాంటి సంస్కృతి ఉందా? మీ నాయన ఎప్పుడైనా మహిళల మీద దాడి చేయించాడా? మరి ఏ రకంగా నువ్వు నా నెహ్రూ గారి కొడుకువి, నెహ్రూ గారి డిఎన్ఏ నీలో ఉందని చెప్తావు? సిగ్గనిపించాలి నీకు మాట్లాడుతున్నావు నెహ్రూ గారు, నెహ్రూ గురించి మాట్లాడే అర్హ- అసలు నెహ్రూ గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ఆయన వచ్చి ఆరు నెలలు తెలుగుదేశం పార్టీలో ఉన్న, ఎనిమిది నెలలు పార్టీలో ఉన్న ఆయన ఒక క్రమశిక్షణ కలిగినటువంటి నాయకుడిగా ఉన్నాడు. ఆయన కొడుకుగా నీకు గుడివాడ టికెట్ ఇచ్చారు, కానీ దేవినేని అవినాథ్గా అంటే కనీసం కార్పొరేటర్ టికెట్ కూడా ఇచ్చేవాడు కాదు తెలుగుదేశం పార్టీలో. అర్థమైందా? ముందు నీ బొమ్మ నువ్వు క్లీన్ చేసుకో, తర్వాత ఇంకొకరి బొమ్మ గురించి మాట్లాడదాం. ముందు నువ్వు తర్వాత తిప్పుతూలే కానీ ముందు భూమిని సక్రంగా తిప్పటం పక్కన పెట్టి భూమి సక్రంగా పట్టుకో. ముందు మాటలు సక్రంగా మాట్లాడితే తర్వాత ఆటోమేటిక్ గుల్లా భూమి తనంతా తన గుండ్రంగా తిరుగుద్ది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే అవినాష్, ఇంకా నిన్ను తిట్టలేకపోవటానికి కూడా కారణం ఏంటంటే బహుశా నువ్వు నీ దగ్గరున్న గంజాయి బ్లేడ్ బ్యాచ్కి భయపడేవు కాదు, మీ నాయన మీద ఉన్న అభిమానం, నెహ్రూ గారి మీద ఉన్న అభిమానం. ఆయన మహానుభావుడు, ఆయన ఆయన మీద మాకు చాలా గౌరవ మర్యాదలు ఉన్నాయి. కాబట్టి నువ్వు పద్దాకలా ఆ లుచ్చా పార్టీ కండం మెడలో వేసుకొని వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి నీ స్థాయి దిగజార్చుకున్నావు. ఎట్లాగ అయిపోయింది నీ చరిత్ర క్లోజ్. నువ్వు ఒక ఫోర్ ట్వంటీ కంటే హీనాతి హీనం అయిపోయావు, ఒక పిక్ పాకెటర్ కంటే దారుణం అయిపోయావు, వైసీపీ ఆఫీస్లో చెప్పులు మోసేవాడి కంటే దారుణంగా అయిపోయావు, వాళ్ళతో కంటే కూడా దారుణం అయిపోయావు. కానీ నీ తండ్రి స్థాయిని మాత్రం దిగజార్చమాక. మీ నాయన స్థాయి పెంచేవాళ్ళు కొడుకులు కాకపోయినా కనీసం తుంచేవాళ్ళు మాత్రం కొడుకుగా మాత్రం మిగలగాకమని చెప్పి మన వన్స్ అగైన్ ప్రజాప్రతినిధి కావాలని ఉబలాటలు పడుతున్నటువంటి లైఫ్ టైం ఎమ్మెల్యే కాలేనటువంటి మన దేవినేని నెహ్రూని కుమారుడు మన అవినాష్ గారిని నేను మనస్ఫూర్తిగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా పోయింది కదా, ఏడా పోయింది, నీతో పాటు పార్టీని కూడా లాక్కెళ్ళిపోయావు. నువ్వు నాడనే ఉండు, వైసీపీలోనే ఉండు. నువ్వు, ఆర్కే రోజా, తర్వాత ఇంకా కొంతమంది ఉన్నారులే గోల్డెన్ స్టార్స్, వీళ్ళందరూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ బలి ఆడుద్ది. ఏది ఏమైనా ప్రజాస్వామ్యం గురించి, డెమోక్రసీ గురించి నువ్వు అసలు చెప్పమాక. వినే పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు లేరు. నువ్వు నీతులు మాట్లాడితే మా నోటి నుంచి ఇంకా బూతులే వస్తాయి, గుర్తుపెట్టు.